నమస్కారం అండి. రాష్ట్రంలో వైద్య ఆరోగ్య కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరము గత 6 సంవత్సరాల నుంచి మాకున్న సమస్యలు అనేవి తీవ్రతరమయ్యి మా కడుపులు మండి వాటి సమస్యల పరిష్కారం కొరకు మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది.
పైకనన్నా.
దీనికి సంబంధించి మేము గత నెలలోనే నోటీసులు ఇచ్చి కమిషనర్ గారితో, అంతకుముందున్న కమిషనర్ల గారితో, అధికారులతో, గవర్నమెంట్లో ప్రభుత్వ పెద్దలతో అందరితో కూడా ఎన్ని రకాలుగా మేము చర్చించినా సరే మాకంటూ ఇప్పటి వరకు ఏ స్పష్టమైన రెజల్యూషన్స్ అనేది ఏవి రాలేదు, ఇవ్వలేము అని కూడా వాళ్ళు కరాఖండిగా చెప్పేస్తూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో గత 15 సంవత్సరాలుగా నర్సింగ్ చదివిన వారికి మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ ద్వారా ఒక్క పోస్ట్ ఫిలప్ చేసిన దాఖలాలు కూడా లేవు. ఇదే 10 సంవత్సరాల్లో పక్కన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 10,000 మంది పర్మనెంట్ ఉద్యోగులుగా నర్సింగ్ వాళ్ళని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. అక్కడ రిక్రూట్మెంట్ జరిగిన పరిస్థితులలో ఇక్కడ ఎందుకు చేయలేకపోయారు అనేది మా మెయిన్ క్వశ్చన్ నా తరఫున. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ రెగ్యులర్ నోటిఫికేషన్స్ ఏవి లేకపోవడం వల్ల ఇవి వచ్చి చిన్న చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగులలో మేము ఇట్లా బీఎస్సీ నర్సింగ్ చదివి బయట ప్రైవేట్ హాస్పిటల్లో 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు ఎంఎస్సీ నర్సింగ్ పిహెచ్డీ చేసిన వాళ్ళు కూడా ప్రభుత్వం ద్వారా ప్రజలకు సేవ చేయాలనే ఆశతో ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పోస్టులకు వచ్చి ఇక్కడ మాకు అరకొర చాలీ చాలని జీతాలు, ఆ జీతాలు కూడా ఎప్పుడు పడతాయి, ఎందుకు పడతాయి, ఎందుకు డిడక్ట్ అవుతున్నాయి, పని ఆధారిత ప్రోత్సాహకాలని ఒక స్కీమ్ పెట్టేసి ఆ పని ఆధారితం అనే దానికి ఎక్కడెక్కడ నుంచో రిపోర్ట్స్ తీసుకొని అవి మాకు సంబంధం లేని రిపోర్ట్స్ని కూడా డిడక్ట్ చేస్తూ మాకు అవకాశం లేదు, అక్కడ డేటా ఎంట్రీ చేయడానికి మాకు అవకాశం కూడా లేని కాన్సెప్ట్స్లో మాకు శాలరీలు డిడక్ట్ చేస్తూ అవి మీరు చేయలేదు కాబట్టి మీకు డిడక్ట్ చేశామనేసి గత 2 సంవత్సరాలుగా మమ్మల్ని చాలా మానసికంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పెట్టారు. ఈ 2 సంవత్సరాలు కూడా మేము గత ప్రభుత్వంలోనూ ప్రస్తుత ప్రభుత్వంలోనూ అందరికీ ఆల్మోస్ట్ సీఎం గారి స్థాయి దగ్గర నుంచి ఆఫీస్లో ఉన్న అధికారుల వరకు కూడా మేము మా అసోసియేషన్ తరఫున మేము వినతి పత్రాలు సమర్పించుకుంటూ మా బాధలు చెప్పుకుంటూ వచ్చాము. అయినా సరే ఇప్పటి వరకు మాకు ఎటువంటి స్పష్టమైన రెజల్యూషన్స్ ఏమి రాకపోవడం వలన ఈరోజు మా పిలుపు మేరకు మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు గౌరవ కమిషనర్ గారి ఆఫీస్ దగ్గరికి చేరి వారి స్వతహాగా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి వినతి పత్రం సమర్పించడానికి వచ్చారు. ఇందులో మా ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే మాకు ఆర్థికపరమైన స్థిరత్వం అనేది ఏర్పరచాలి. ఈ ఆర్థికపరమైన స్థిరత్వం లేకపోవడం వల్ల బయట పెరుగుతున్న ఖర్చులతో మా కుటుంబ పోషణకు కూడా మేము నోచుకోలేక పిల్లలను పస్తులు ఉంచాల్సినంత కఠినతరమైన పరిస్థితులు మాకు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి మీడియా సముఖంగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నది మా ఉద్యోగ భద్రతను కల్పిస్తూ 2023లో ఎవరికైతే ఎన్హెచ్ఎం ఉద్యోగులలో ఉన్న 119 కేడర్లకు 23% వేతన సవరణ ఏవైతే చేశారో అందులో మాకు కూడా కల్పించవలసిందిగా ఈ మీడియా సముఖంగా మేము ప్రభుత్వ అధికారులను విన్నవించుకుంటున్నాము. Thank you.